నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP, జనసేన, బీజేపీ పొత్తులతో ఏపీలో కొంతమంది నేతల తలరాతలు మారిపోతున్నాయి. కొందరికి టికెట్లు రాకపోవడంతో అసమ్మతి సెగ పెరుగుతోంది. తాజాగా ఉమ్మడి విజయనగరం జిల్లాకు చెందిన TDP మహిళా నేత, మాజీ ఎమ్మెల్యే మీసాల గీత టికెట్ రాలేదని తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. 2019లో టికెట్ రాకపోవడంతో ఈసారైనా తన సేవలను గుర్తించి పార్టీ టికెట్ ఇస్తుందని భావించినప్పటికీ అది జరగలేదు. విజయనగరం టికెట్ ఆశించి భంగపడిన గీత స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. స్వతంత్ర అభ్యర్థిగా ప్రచారం కూడా ప్రారంభించారు. కొన్నేళ్లుగా కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుకు వ్యతిరేకంగా నగరంలో కార్యాలయం ప్రారంభించి రాజకీయ కార్యకలాపాలను గీత కొనసాగిస్తున్నారు. విజయనగరం స్థానం నుంచి కాకపోయినా ఏదో ఒక స్థానం నుంచైనా TDP బీఫామ్తో పోటీ చేయాలని గీత ఆశపడ్డారు. అయితే గీతను ఎందుకో అధిష్టానం పక్కన పెట్టింది. మీసాల గీత 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయనగరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రజారాజ్యం పార్టీ ద్వారా మీసాల గీత పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 2009 ఎన్నికల్లో పీఆర్పీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆమె అనంతరం Congress పార్టీలో చేరి విజయనగరం మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. మీసాల గీత 2014 ఫిబ్రవరి 15న మున్సిపాలిటీ చైర్పర్సన్ పదవితో పాటు Congress పార్టీకి రాజీనామా చేసి TDP లో చేరారు. 2014 ఎన్నికల్లో విజయనగరం నియోజకవర్గం నుండి TDP అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి కొల్లగట్ల వీరభద్రస్వామి పైన 15,404 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారిగా ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఎంటర్ అయ్యారు. మీసాల గీతకు 2019లో TDP టికెట్ దక్కలేదు. ఈసారైనా టికెట్ దక్కుతుందని భావించారు. విజయనగరం రాజవంశానికి చెందిన పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు రాజకీయ భవిష్యత్తుకు కీలకంగా మారిన ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితం ఎలా ఉండబోతుంది? Sitting MLA deputy speaker Kolagatla Veerabhadraswamy విజయనగరంలో హోరాహోరీగా తలపడుతున్నారు. ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆమెకు ఎన్ని ఓట్లు పడతాయో చూడాలంటున్నారు. TDP, జనసేన, బీజేపీ కూటమితో పాటు పలు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. మీసాల గీత విషయంలో అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఒక్క TDP లోనే కాదు, అధికార వైసీపీ, జనసేన, బీజేపీలోనూ ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. ఎన్నికల నామినేషన్ ప్రక్రియకు ఇంకా సమయం ఉండడంతో చంద్రబాబు మీసాల గీతను ఏదైనా హామీ ఇచ్చి బుజ్జగిస్తారని అంటున్నారు. విజయనగరంతో పాటు వివిధ నియోజకవర్గాల్లో నెలకొన్న అసంతృప్తులను TDP అధిష్టానం ఎలా చక్కబెడుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.